అందరికీ కూడా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజైతే శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు అనమాట. నాలుగవ రోజు నేను ఇంట్లో దుర్గామాతకి ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే 3 సంవత్సరాలు అవుతుంది దుర్గా నవరాత్రుల్లో ఫాస్టింగ్ ఉండడము. ఈ సంవత్సరం అయితే అమ్మవారిని పెట్టేసుకొని అఖండ దీపం కూడా పెట్టుకున్నాను. అఖండ దీపం అనేటువంటి మట్టి దీపంలో కాకుండా ఇతర దీపాలు పెద్ద సైజు వస్తాయి కదా, దాంట్లో అఖండ దీపం అయితే పెట్టుకున్నాను. మనసుకి తెలియనటువంటి ప్రశాంతత, హ్యాపీనెస్ అయితే వస్తుంది. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడైనా కష్టాలు అయితే దూరం అవుతాయని అయితే నేను గట్టిగా నమ్ముతాను. నేను ఎలా పూజ చేసుకున్నానో చూపించి ఈరోజు ప్రసాదంగా ఏం పెట్టాను, ఈరోజు వంట ఏం చేస్తున్నాను ఏంటనే చూపిస్తాను, వచ్చేసేయండి. అందరికీ కూడా దుర్గా నవరాత్రుల్లో నాలుగవ రోజు శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఏకహారతి పంచహారతితో హారతి ఇచ్చేసి దాని తర్వాత ధూపము, తర్వాత కర్పూరంతో హారతి అయితే ఇచ్చేసుకున్నాను. తర్వాత ప్రసాదంగా పండ్లు అయితే పెట్టేశాను. మన తోటలో వచ్చినటువంటి పండ్లను అయితే నివేదన చేసుకున్నాను. గుమ్మం ముందు కంపల్సరీ ముగ్గు వేసుకుంటాను, కడప పైన ముగ్గు వేసుకుంటాను. అఖిల్ ఇప్పుడే స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చాడు. ఇదిగోండి టీవీలో శ్లోకాలు పెట్టేసుకుని అమ్మవారివి పూజనైతే చేసుకున్నాను. ఫోన్లో పెట్టుకుని చేస్తాను, ఇప్పుడు అత్తయ్య వాళ్ళు లేరు కాబట్టి టీవీలో పెట్టేసుకొని ప్రశాంతంగా చేసుకున్నాను. అఖిల్ కూడా స్పోర్ట్స్కి వెళ్ళిపోయాడు. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఈ విధంగానైతే పూజ చేసేసుకున్నాను. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అనమాట, ఇడ్లీ విత్ పప్పుచారు. మీ ఇంట్లో ఏం చేశారు కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఈ యొక్క చల్లగా ఉన్న క్లైమేట్లో పిండి పులవదు కదా, అందుకే నేను ఇలా క్లోజ్ చేసి పెట్టుకుంటాను. పిండి పులవడం కోసం అయితే వంట సోడానైతే అసలు వాడను. అదేమో ఇడ్లీ పిండి. యాక్చువల్గా ఇడ్లీ రవ్వ ఎక్కువగానే ఉందేమో అనేసి పప్పు నానబెట్టే తీరా చూస్తే కొంచెమే ఉందన్నమాట. అందుకోసమని ఇంకా అప్పటికప్పుడు బియ్యం కడిగేసి దోశ కోసం కొంచెం మిక్సీ పట్టేసాను, కొంచెం ఇడ్లీ కోసం నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ మనము ఇడ్లీలు పెట్టేసుకుందాము. ఇడ్లీ పిండి ఎంతవరకు వస్తే అంత పెట్టేసి మిగిలింది దోశ వేసేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకుందాము. వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. చాలా ఇయర్స్ అవుతుంది ప్లాస్టిక్ మ్యాక్సిమం ఓన్లీ ఉప్పు కారం డబ్బాలు ఒకటి ఉండే వాటిని కూడా మార్చేసాను. అవి కాకుండా మడతమాలు తెచ్చుకుందామా అని ఆలోచిస్తున్నాను. జాడీలు అంటారు కదా, మనమైతే మడతమా అంటాం తెలంగాణ వాళ్ళం. చూసారా పిండి ఎంత మంచిగా పులిసిందో. పొద్దున లేసేటప్పుడు చూస్తే పిండి పులవలేదు. ఇప్పుడైతే టైం 10 అవుతుంది. అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చాక స్టార్ట్ చేసేసాను ఇడ్లీ పెట్టడము. కొంచెం వాటర్ వేసేసుకుని ఇడ్లీ పాత్రల్లో ఇడ్లీ పెట్టేసుకుందాం.
నేనైతే వాటర్ ఏంటి ఆయిల్ అయితే ఏం పెట్టాను, కొంచెం వాటర్ వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి. మరి గట్టిగా ఉంది పిండి, గట్టిగా ఉంటే ఇడ్లీలు కూడా గట్టిగా వస్తాయి. పిండి కొంచెం లూజ్గా ఉండాలి. ఇలా మనం అన్నప్పుడు పిండి ఇలా జారుగా ఉండాలి. అలానే దోశ పిండి ఉన్నంత లూజ్గా కాదు, పిండి మాత్రం కొంచెం లూజ్గా ఉంటేనే ఇడ్లీలు మంచిగా స్మూత్గా వస్తాయి. తర్వాత మా దగ్గర ఉన్నటువంటిది ఇడ్లీ కుక్కర్ వచ్చేసి అల్యూమినియం అనమాట. ఈ కుక్కర్ మనం స్టీమింగ్ పెట్టుకునేది మాత్రం అల్యూమినియము, ఇవి మాత్రం స్టీల్ అనమాట. ఇవి మనకి బ్లాక్ కాకుండా ఉండాలి అంటే ఏంటంటే మనము కింద చింతపండు కానీ నిమ్మకాయ ముక్క కానీ వేసుకోవాలి. ఇలాగ ఇప్పుడు మనం పప్పుచారు చేసుకుంటున్నాము, అప్పుడు పప్పుచారు చేసినప్పుడు చింతపండుది పుచ్చ వస్తుంది కదా, మనమైతే పుచ్చ అంటాము, అదైతే తీసేసి దాంట్లో వేసేసుకోవచ్చు. దానికోసం ఫ్రెష్గా మనము చింతపండు అయితే ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు అంటే ఇప్పుడు నేను మార్నింగ్ రోజు నిమ్మరసము తేనె తాగుతాను కదా, ఆ నిమ్మకాయ ముక్కనైనా వేయచ్చు. ఎలాగ నిమ్మకాయ ముక్క ఉంది కానీ చింతపుచ్చినైతే పాడేశాను. మనము ఈ మధ్య ఎలా అయిపోయిందంటే మనము చిన్నప్పటి నుండి మాట్లాడినటువంటి మాటలు ఆ యొక్క స్లాంగ్ని మర్చిపోయి ట్రెండ్ని ఫాలో అవుతున్నాం. కానీ మనం ఎవరిదో ఫాలో అవ్వడం ఎందుకు? మనం తెలంగాణలో పుట్టి పెరిగాం, మన భాషను మనం మాట్లాడుకుందాము, మన భాషను మనము గౌరవిద్దాము. ఎవరిదో చూసి అబ్బా వాళ్ళ స్లాంగ్ బాగుందనుకోవడం ఎందుకు, వాళ్ళ స్లాంగ్ మనం చూసి ఎవరిని ఏమైనా అనుకుంటారు అనుకోవడం ఎందుకు? మనం మాట్లాడుతుంటే ఎదుటి మనిషి కూడా అలవాటు అవుతుంది. ఇంకోటి పప్పుచారు ఒక 1 ఇంచ్ వరకు మంచిగా మరిగేలాగా మరిగించుకుందాము. స్టవ్ ఇంకా చిన్నగా పెట్టేస్తాను. పప్పుచారు అయితే ఇడ్లీలోకి కొంచెం స్వీట్గా ఉండే పప్పుచారు అయితే ఇష్టం అనమాట నాకు, అఖిల్కి. అయితే ఇప్పుడు పప్పుచారు మంచిగా మరిగిన తర్వాత పప్పులు ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లోకి మార్చేసి బెల్లం వేసుకుంటాను. ఒకవేళ సాంబార్ పౌడర్ ఉంటే సాంబార్ పౌడర్ వేస్తాను, సూపర్గా ఉంటుంది. అయితే ఫీవర్ గిట్ల వచ్చినప్పుడు ఈ పైనటువంటిది ఇది ఉంటుంది కదా, తెట్టు పొంగు అంటాము, దీన్ని పెడితే చాలా మంచిదంట. దీంట్లో మనకి కావాల్సిన మంచి పోషకాలు అయితే ఉంటాయంట, రుచి కూడా బాగుంటుంది. కానీ అఖిల్కి ఇష్టం ఉండదు, అంత ఆయిల్ అంత వస్తుందమ్మా వద్దమ్మా అంటాడు. స్టవ్ చిన్నగా చేసుకొని మరగనిద్దాం. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే మేము పొటాటో చిప్స్ చేస్తున్నాము. దానికోసమని నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు చిప్స్ చేసేటువంటి ఆలులు అమ్మితే తీసుకొచ్చాము. ఇదే ఫస్ట్ టైము. అలా అనేసి అఖిల్ చేస్తా అని చెప్పాడు పీల్. నేను ఏంటంటే గోరింటాకు పెట్టుకున్న చేతికి, అయితే ఆ పీల్ కూడా అఖిల్ చేసేసాడు. వాటిని స్లైస్లా కట్ చేయనా అని చెప్పాను.
కట్ చేస్తున్నాను అనమాట. నేను అన్నాను అనమాట మా వాడితో, చిన్ను నువ్వు ఏ పనైనా చేయగలవు కదా, మంచిగా చేస్తామంటే, నువ్వు ఏ పని చేపియవు మమ్మీ, అన్ని పనులు నేర్పిస్తావు కదా అన్నాడు. నిజం ఫ్రెండ్స్, మనం పిల్లలకి ప్రతి పని నేర్పించాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పని ఎందుకు ఆ పని ఎందుకు అని అస్సలు అనుకోవద్దు. ప్రతిదీ చేస్తూ ఉంటేనే వాళ్ళు ఏదైనా నేర్చుకోగలుగుతారు, సాధించగలుగుతారు. ప్రతి సమయంలో మనం వాళ్ళ వెన్నంటూ అస్సలు ఉండం, గుర్తుపెట్టుకోండి. మనము లేని సమయంలో వాళ్ళ వాళ్ళు ఎలా బతకాలనేది నేర్పించాలి. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్ ఇదిగోండి చిప్స్ కోసం మనము ఈ యొక్క చిప్స్ ఆలుని తీసుకొచ్చానని చెప్పా కదా. మన దగ్గర అయితే 50 రూపీస్కి కేజీ ఇచ్చారు. కేజీ అయితే తీసుకొచ్చాను, ఫస్ట్ టైం ట్రై చేద్దామనేసి. నేను ఆయిల్ పెట్టేసాను ఆల్రెడీ ఇంతకు ముందే. మంట పెద్దగా పెట్టేసి మంచిగా దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా యాక్చువల్గా ఎలా వస్తుందో ఏంటనేసి కేజీ తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ వేద్దాం అనుకున్నా, సరే 50 రూపీస్ కేజీ కదా, కేజీ అయితే తీసుకొద్దాము, ఉంటే ఉంటాయి, లేదంటే బాగుంటే వస్తే, లేకపోతే లేదు ట్రై చేద్దామని చేస్తే. ఇంతకుముందు మురుకులు చేసా కదా, సన్న సేవ్ చేసాను అనమాట. దాని అవి చిన్న చిన్నగా ఉన్నవి. ఫస్ట్ టైం ట్రై చేసా కానీ బాగున్నాయి. అప్పుడు చేశాను కూడా, మంచిగా అనిపించింది. లంచ్లోకి ఇప్పుడు డిన్నర్లోకి మళ్ళీ చేస్తున్నా. ఏమో మాకు ఒకసారి ఏదైనా బాగా నచ్చింది అనుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, బోర్ వచ్చేదాకా. నాకు అఖిల్ కల ఇష్టం మళ్ళీ అని అంటారు, మీ ఇద్దరు ఏం కాదు దాని మీద విరక్తి వచ్చేదాకా అదే తింటారు. మళ్ళీ చేసేటప్పుడు ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు అటు ఇటు అంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి దాంట్లో ఉన్నటువంటి వాటర్ అయిపోయిందా, క్రిస్పీగా వచ్చిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే, దీంట్లో ఇప్పుడు మన బుడగలు వస్తున్నాయి కదా, బుడగలు రావడం ఆగిపోవాలి. బుడగలు రావడం ఆగిపోయింది అంటే మంచిగా ఉన్నాయి అన్నట్టు.
కొత్తది తీసుకున్నా.
అది వాషింగ్లో అయింది, తోమలేదు కదా.
ప్లేట్ ఏడ మరి?
గిన్నె తీసుకున్నా, అది అట్లా బోర్లిచ్చి పెట్టేసి ఇప్పుడు నువ్వు తీసింది మళ్ళీ ఎప్పుడైనా మనము వాషింగ్ కోసం అని తీసింది నీళ్ళతో కడిగేసినాక మళ్ళీ బోర్లిచ్చి పెట్టేయాలి.
ఏడా?
మనకు మళ్ళీ అవసరం అనుకున్నప్పుడు. చూసారా ఎంత బాగా వచ్చాయో.
సాల్ట్ ఉంటాయా మరి దానికి?
ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసాం కదా, ఈసారి సాల్ట్ ఎక్కువ వేసి.
సాల్ట్ ఉంటుందో లేదో అని.
ఇప్పుడు ఉప్పు కారం వేస్తే కదా, వేయద్దా?
వేస్తావా మళ్ళా?
వద్దంటే వేయదు.
ఏం బాగుంటుంది.
ఇంకోండి నెక్స్ట్ మళ్ళీ
మరి అట్లా అది పచ్చిగా ఉంది కదా అట్లా.
స్టవ్ చిన్నగా చేయవా? ఇంకో స్టవ్ చిన్నగా చేసుకొని మీద పడిందా?
ఇది రెండో వాయి అయిపోయింది. ఇది మూడో వాయి. మీకు క్రిస్పీ సౌండ్ వినిపిస్తుంది కదా, చాలా క్రిస్పీగా మంచి క్రంచీగా ఉంటున్నాయి. ఆ బ్లాక్ బ్లాక్ వాటిని స్కిప్ చేయండి, అది మురుకుందనమాట. మనం ఇలా అనేస్తే పోతే తినేటప్పుడు. మాకు కొంచెం స్పైసీ ఇష్టం కాబట్టి నేను స్పైసీ కోసం కారం వేస్తున్నాను. లేదు ఓన్లీ సాల్టీగా కావాలనుకుంటే మనం ఉప్పు నీళ్ళలో వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటే అయిపోతుంది. షాప్స్లో వాళ్ళు చేసేటప్పుడు ఏంటంటే ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ వాటర్ వేస్తారు, కానీ మనం ఆ పని చేయడం కష్టం మనకి. నాకు అనిపిస్తుంది అమ్మో పైన చిచ్చుతుందేమో ఎందుకు అంత రిస్క్ చేయడం అని. ఇంతే, చాలా ఈజీగా టేస్టీగా ఉండేటువంటి క్రంచీ క్రంచీ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారా? ఇంకోండి అఖిల్తో రివ్యూ తీసుకుందాం. జరిగితే నాకు నీ ఫేస్ కనిపిస్తే బాబు. భయ్య బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు చిప్స్. జోకర్ నిజం చెప్పు, మంచిగా ఉన్నాయి కదా, సాల్టీగా వచ్చింది కదా అప్పటికంటే. జోకర్ నిజమా?
సమ్మర్.